హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు 26వ రోజు ఉపవాస ప్రార్థన. ఈ ప్రార్థనకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో నా వందనాలను తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ దిన ఉపవాస ప్రార్థనకు ఆధారంగా మనము లేఖన భాగాలను మనం చూసుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయము 38వ వచనం నుండి 42వ వచనం వరకు మనం చదువుకుందాం. అంతటా వారు ప్రయాణమైపోవుచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకునెను. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదాల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్తా విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పుమనెను. అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకునెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా హృదయంలో ప్రభు ఉంచినటువంటి మాట అవసరమైనది ఒక్కటే. హల్లెలూయా. ఏమంటమ్మా? అవసరమైనది ఒక్కటే. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాము, ప్రభువు ప్రయాణమైపోతూ ఉంటే మార్తా అనేటువంటి సహోదరి ప్రభువుని తన ఇంటిలోనికి చేర్చుకుంది. ఈ మార్తాకు మరియా అనేటువంటి సహోదరి కూడా ఉంది. ఈ మరియా అనేటువంటి సహోదరి యేసు ప్రభు యొక్క పాదాల దగ్గర కూర్చొని ఆయన చెప్పేటువంటి బోధను వినుచూ ఉండేటువంటి సహోదరి మరియమ్మ. అయితే ఈ మార్తా ఏం చేస్తూ ఉంది అంటే, ఈమె విస్తారమైనటువంటి పని పెట్టుకుంది. ప్రభు వచ్చినాడు కదా, ఆతిథ్యం ఇవ్వాలి కదా, అన్ని రకాల మంచిగా చూసుకోవాలి కదా అని విస్తారమైనటువంటి పనులు పెట్టుకొని తొందర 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 పడుతూ ఉంది.
ఆ తొందరలో అక్క మీద బేజారు చేసుకోవడమే కాదు కానీ ప్రభుతో కూడా ఏమంటూ ఉంది అంటే, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? ఎవరితో అంటా ఉంది ఆ మాట? ఎవరితో అంటా ఉంది? ప్రభుతో అంటూ ఉంది. ఏమంటా ఉంది? నా సహోదరి నన్ను ఒంటరిగా విడిచిపెట్టినందుకు నీకు చింత లేదా? నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పుమని యేసు ప్రభుతో చెప్తూ ఉంది, చెప్పుమంటా ఉంది. ఆమె నన్ను ఒంటరిగా విడిచిపెట్టింది, నాకైతే విస్తారమైన పని ఉంది, ఆమె నన్ను విడిచిపెట్టిన దానికి ప్రభువా నీకేమి చింత అనిపించడం లేదు, నీకు బాధ అనిపించడం లేదా, నీకు చింత కావట్లేదా? నన్ను ఒక్కటే పనికి వదిలిపెట్టి ఆమె బాగా కూర్చొని నువ్వు చెప్పే మాటలన్నీ వినుకుంటా ఉంది అని ప్రభు అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే ప్రభు, మార్తా, అమ్మా మార్తా, నీవు అనేకమైన పనులు పెట్టుకున్నావు, పనుల చేత తొందరపడుతూ ఉన్నావు. ఆ పనుల చేత నువ్వు విచారము కలిగి చింత చేస్తూ విచారంతో తొందరపడుతున్నావు. కానీ అవసరమైనది ఒకటే ఒకటి అని చెప్తూ ఈ మరియా అవసరమైందే ఏర్పాటు చేసుకుంది, ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది. అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. ఈమె ఏమి ఏర్పాటు చేసుకుంది మార్త? తన చెల్లి సహోదరి మరియా ఏమి ఏర్పాటు చేసుకుంది యేసు ప్రభు వచ్చింటే? మార్తానేమో విస్తారమైనటువంటి పని, వంటకాలు, ఆతిథ్యం ఇవ్వాలని, ఆయనకి సపరి మర్యాదలు చెయ్యాలని ఆమె విస్తారమైన పని పెట్టుకొని తొందరపడుతూ పనిని ఏర్పాటు చేసుకుంది. కానీ మరియా దేవుని యొక్క పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వినేది ఉత్తమమైనది ఏర్పాటు చేసుకుంది. ఇద్దరు ఏర్పాటు చేసుకున్నారు, మంచిదే కదా. వచ్చినటువంటి వారికి మనం ఆతిథ్యం ఇవ్వాలి, మంచి చూసుకోవాలి, అన్ని రకాల వారిని పరామర్శించాలి. కానీ ఆమె నెమ్మదిగా చేసుకోవచ్చు, తొందరపడుతూ ఉంది, విచారపడతా ఉంది. మరి ప్రభుతో అంటూ ఉంది, నీకు చింత లేదా?
ఆమె కూడా మంచి పనే, ప్రభు మన ఇంటికి వచ్చినాడు కదా, ఆయనకు మంచిగా మనం ఆతిథ్యం ఇచ్చి మంచిగా ఉపచారం చేసి మంచిగా మర్యాద చేయాలి అనేది మంచి పని. కానీ ఆ పనిలో కూడా ఆమె ఏమి పడతా ఉందంటే అక్కడ కూడా విచారము, తొందర, చింత చేస్తూ ప్రభు కూడా నీకు చింత లేదా? పెద్దలతో మాట్లాడేటప్పుడు మనం భయపడతాం కదా, కానీ ఆమె నీకు చింత లేదా అంటూ ఉంది. ప్రభు అంటున్నాడు, అమ్మా అవసరమైనది ఒక్కటే, నువ్వు విస్తారమైన పనులు పెట్టుకొని నువ్వు విచారం కలిగి తొందరపడుతూ ఉన్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. అవసరమైనదే మరియా ఏర్పాటు చేసుకుంది, ఉత్తమమైనదే ఏర్పాటు చేసుకుంది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. అందుకోసమే ఈ మరియా ఉత్తమ అంటే యేసు ప్రభు యొక్క బోధ వినడానికి ఆమె నేర్చుకుంది, అది ఆమె హృదయములో నుండి తీసివేయబడనిది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మనము కూడా అనేక సార్లు మన జీవితంలో మనము మార్తాలాగా ఏం చేస్తూ ఉంటామంటే తొందరపడుతూ ఉంటాం, విచారపడుతూ ఉంటాం, చింత చేస్తూ ఉంటాం, శక్తికి మించినటువంటి పనిని పెట్టుకుంటూ ఉండి తొందర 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 తొందర. కానీ ప్రభు చెప్పేది ఏమంటే, అమ్మా మరి మార్తా, నువ్వు విస్తారంగా పని పెట్టుకొని నువ్వు తొందరపడుతూ ఉన్నావు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈరోజు ప్రభు చెప్పేది ఏమంటే, విస్తారమైన పనులు పెట్టుకొని మనం విచారము కలిగి ఉండవలసిన అవసరము లేదు. ఏది అవసరమో ఆ సమయానికి అది చేసి అది కూర్చుంటే చాలు. Praise the lord, హల్లెలూయా. అందుకోసమే ఈమె అంటూ ఉంది, ఏమంటూ ఉందంటే, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి విడిచిపెట్టినందుకు నీకు చింత లేదా? నాకు సహాయము చేయడానికి మరియమ్మను పంపు, నీకు చింత లేదా కదా. ఈ మాట ప్రభువును అనాల్సినటువంటి మాట కాదు. కానీ ఆమెకు తొందర, విచారంలో ఏమి మాట్లాడుతుందో, కొంతమంది తొందర తొందరగా మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతారో కూడా తెలియదు తొందరపాట్లో. తర్వాత ఏం చేస్తారు, నేను తొందరపడి ఎందుకు మాట్లాడినాను అని బాధపడతారు.
కానీ ఇక్కడ ఇద్దరు ప్రభు కొరకు ఏర్పాటు చేయబడ్డారు, ఇద్దరు మంచి పనే చేస్తూ ఉన్నారు కదా. యేసు ప్రభుకు మర్యాద చేయడము అవసరమే, ఆయన వచ్చినాడు కాబట్టి ఆయన బోధ వినడము, ఆయన మాటలు వినడము మంచిది. ఈ రెండిటిలో ఏది తీసివేయబడనిది అంటే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యము మనలో భద్రం చేసుకుని ఉంటే దానిని ఎవ్వరూ కూడా తీసివేయలేరు. హల్లెలూయా. అందుకోసమే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేది ఏమంటే, ప్రియమైనటువంటి నా అగాపే సంగమా, అగాపే బిడలారా, మీరు విస్తారమైనటువంటి పనుల చేత తొందరపడవద్దండి, విచారంగా ఉండొద్దండి, మీరు చింత చేయొద్దండి, నన్ను కూడా మీరు ప్రశ్న చేయొద్దండి. కానీ మీరు ఒకటి ఏర్పాటు చేసుకోండి, అది ఏదంటే ఉత్తమమైనది. ఏదంట? ఏదంట? ఉత్తమమైనది కదా. మనము లూకా 2వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే గిన మరియా అంట దేవుని యొక్క వాక్యాన్ని తన హృదయంలో భద్రం చేసుకున్నట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా కదా. ఇది ఎవ్వరూ కూడా తీసివేయలేనిది. అందుకోసమే మనము ఉత్తమమైనది ఎప్పుడైతే ఏర్పాటు చేసుకుంటామో అది మన యొద్ద నుండి ఎవ్వరూ కూడా తీసివేయలేరు. హల్లెలూయా. అందును బట్టి ప్రియులారా, ఇక్కడ చూస్తూ ఉంటున్నాము, నీకు చింత లేదా అని ప్రభుని అడుగుతుంది. ప్రభు ఏమంటున్నారు? చింత చేయమంటాడా? ఆయన చింత చేయొద్దు అంటాడా? కదా. ఎఫెసీలకు రాసిన పత్రిక, సారీ, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, చింత చేయమంటుందా, చింత చేయొద్దండి అని చెప్తుందా? అమ్మా, మీరు దేనిని గూర్చి కూడా, పనిని గూర్చి కానీ మరొక దానిని గూర్చి కానీ, దేనిని గూర్చి కూడా మనం ఏం చేయకూడదంట? చింత చేయకూడదు.
ఇక్కడ వాక్యం చెప్తుంది, మీరు చింత చేయొద్దండి, దేనిని గూర్చి చింత పడకుడి. ఇంటిని గూర్చి చింత, పిల్లల గూర్చి చింత, అప్పులను గూర్చిన చింత, బిడ్డల యొక్క వివాహాలను గూర్చినటువంటి చింత, సంతానాన్ని గూర్చిన చింత, దేని గూర్చి చింత ఉన్నా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేది ఏమంటే, మీరు దేనిని గూర్చి చింత చేయొద్దండి అని చెబుతూ ఇక్కడ ఏమని రాయబడింది? ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయండి. హల్లెలూయా. కదా, ప్రభుని చింత లేదా అనుకోకుండా మనసులో ప్రభువా ప్రభువా దేవుడా నీవే ఆమెను ప్రేరేపించి నా యొద్దకు నడిపించు, యేసు ప్రభుకే ప్రేరేపణ కావాలని మనసులో ప్రార్థన చేసిందే మార్త బాగుండేది. కానీ వెళ్ళి డైరెక్ట్గా నిర్మోహమాటంగా ఏమంటుందంటే, నీకు చింత లేదా? ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్నాడు, పని ఎక్కువైనా, ఎంతమంది వచ్చినా, ఎంత కూటం పెట్టుకున్నా దేన్ని గురించి చింత చేయాల్సిన అవసరము లేదు. ఉత్తమమైనది మన ఇంటికి రాబోతూ ఉంది, దైవజనులు రాబోతూ ఉన్నారు, దేవుని యొక్క వాక్యము రాబోతూ ఉంది. దేవుడు నా కుటుంబానికి, నా ఇంటికి, మాకు ఏ ఉత్తమమైనటువంటి బోధ ఏది చేయబోతున్నాడో దాని కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు కష్టము కష్టంగా అనిపించదు, పని పనిగా అనిపించదు. హల్లెలూయా. అందుకోసమే ప్రభు అంటున్నాడు, మీరు దేని గురించి, పనిని గురించి చింత చేయొద్దండి. ఇంత విస్తారంగా పని ఉంది కదా, విస్తారమైన పనులు పెట్టుకొని మనము తొందరపడేదానికంటే సింపుల్గా చేసుకొని ఆ బోధ వినడానికి మనల్ని మనం సిద్ధపరచుకొని ఆయన సేవకులు వచ్చేలోపు మనము ఆ స్థలములో కూర్చోవడము నిజంగా సేవకులకే కానీ పరిశుద్ధాత్మకే కానీ చాలా సంతోషం. హల్లెలూయా. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు దేనిని గూర్చి ఈరోజు దేనిని గూర్చి చింత చేస్తూ మీరు దేవుని సన్నిధికి వచ్చినారో ప్రభు అంటూ ఉన్నాడు, మీ ఆరోగ్యాన్ని గూర్చి, మీ రోగాల్ని గూర్చి, మీ జబ్బులను గూర్చి, మీ కుటుంబాలలో ఉన్నటువంటి మీ పిల్లల గూర్చి, సమస్యలను గూర్చి, మరి బిడ్డలు చదువులను గూర్చి, దేనిని గూర్చి మీరు చింత చేస్తూ ఉన్నారో పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేది ఏమంటే, మీరు చింత చేయొద్దండి, చింత పడొద్దండి. ఉత్తమమైనటువంటి నా మందిరానికి, నా సన్నిధికి, నా వాక్యం వినడానికి మీరు వచ్చినారు కదా, నేను మీ జీవితంలో ఒక గొప్ప కార్యము చేయబోతాను. ప్రభు అంటున్నాడు, చింత చేయొద్దండి, కానీ మీరు దేని విషయంలో మీకు చింత కలుగుతూ ఉందో ప్రభా నేను చింతించను, నా యొక్క ప్రార్థనలు, నా విన్నపాలు కృతజ్ఞతాపూర్వకంగా నీ సన్నిధిలో నేను తెలియజేస్తాను, నీవే తీర్చే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తలుడైనటువంటి పౌలు ఈ ఫిలిప్పీ సంఘానికి రాస్తున్నాడు, ఆనందించండి, మరలా చెప్తున్నాను ఆనందించండి అని చెబుతూ మీరు చింత చేయొద్దండి, దేన్ని గురించి కూడా మీరు చింత చేయొద్దండి. ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి, కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలను దేవునికి తెలియజేయండి, కానీ చింత మీరు చెయ్యొద్దండి అంటూ ఉన్నాడు. హల్లెలూయా కదా. మత్తయి సువార్తలో మనం గిన చూసుకున్నట్లయితే 6వ అధ్యాయంలోనికి వద్దామా? మత్తయి సువార్త 6:27. మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరుడెక్కువ చేసుకొనగలడు? హల్లెలూయా. మీరు చింత చేస్తూ ఉన్నారు కదా, పనిని గురించి చింత, ఇంకా ఇతరత్ర వాటిని గురించి చింత, అన్నిటి గురించి చింత చేస్తూ ఉన్నారు. మీలో చింత చేయుట వలన ఎవడు మూరుడ ఎక్కువ చేసుకోగలడు? చేసుకుంటామా? చేసుకోగలుగుతామా? మనం ఏమీ కూడా చేసుకోలేం. అందుకే ప్రభు అంటూ ఉన్నాడు, మీలో మీరు దేనిని గురించి కూడా మీరు చింత చేయొద్దండి అని చెబుతూ ఇక్కడ చూసుకున్నట్లయితే 31వ వచనము, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుదుమో అని చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. హల్లెలూయా. ఎవరు విచారిస్తారంట? ఎవరు చింతిస్తారంట? దేవుని బిడ్డలు ఏం చేస్తారు? చింతించరు, కానీ ఏం చేస్తారు? చింతకు ప్రతిగా ఏం చేస్తారు? ప్రార్థనలు, విజ్ఞాపనలు కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి మన విన్నపాలను తెలియజేస్తాం. అందుకోసమే పరిశుద్ధాత్మ దేవుడు ఈ పత్రికల సువార్తలో మత్తయి సువార్తలో రాయించినాడు, మీలో మీరు ఎవరు చింతించడం వలన మూరుడు ఎక్కువ చేసుకుంటారు? ఏమీ కూడా చేసుకోలేరు. కాబట్టి మీరు దేనిని గూర్చి, దేనిని గూర్చి, దేనిని గూర్చి మీరు చింత చేయొద్దండి. వస్త్రాన్ని గూర్చిన, ఆహారాన్ని గూర్చిన, తర్వాత త్రాగేదాన్ని గూర్చినా, మరి మీరు దేన్ని గూర్చి చింత చేస్తూ ఉన్నారు? రేపటిని గూర్చిన చింత? ప్రభు అంటున్నాడు, మీరు రేపటిని గూర్చి కూడా చింత చేయొద్దండి. చింత మనకు సంబంధమే లేదు. ప్రైస్తలా. మనకు సంబంధించినది ఏది? మనకు బాధ వచ్చినా, మనకు విచారము కలిగిన చింత మనకు వస్తుంది అంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? ప్రార్థన చేయడానికి. నేను చింత నాది కాదు సైతానా, చింతకు నాకు సంబంధం లేదు. చింతలు తీర్చే దేవుడు నా చెంత ఉన్నాడు. చింతలు తీర్చేటువంటి దేవుడు నాలోనే ఉన్నాడు. చింతించను నేను, నా దేవునికి నేను ప్రార్థనలు చేస్తాను. చింతించను నేను, నా దేవునికి నేను విజ్ఞాపనలు చేస్తాను. చింతించను నేను, నా దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా నా విన్నపాలను దేవునికి నేను తెలియజేస్తాను. అన్నిటినీ ఇచ్చేటువంటి దేవుడు నాలోనే ఉన్నాడు. హల్లెలూయా కదా. ప్రభువు సమీపముగా ఉన్నాడు. Praise the lord. ప్రభువు మన మధ్యలోనే ఉన్నాడు. ప్రభువు మనలోనే ఉన్నాడు. అందును బట్టి మనము దేనిని గూర్చి చింతించనవసరము లేదు. ఈరోజు అవసరమైనది ఒకటి, ఆయన పాదాల దగ్గరకు వచ్చినాము. ఆయన పాదాలను పట్టుకొని మనం ఏం చేయాలంటే ప్రార్థనలు, విజ్ఞాపనలు, విన్నపాలు కృతజ్ఞతాపూర్వకంగా ఆయనకు తెలియజేస్తూ ఉంటే మనకు పరలోకం నుండి దీవెనలు, ఆశీర్వాదాలు, మేలులు మనకు కలిగేవిగా ఉంటూ ఉన్నాయి. అందును బట్టి ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడేది ఏమంటే, మీరు దేనిని గూర్చి కానీ చింత చేయొద్దండి. చింతించడం వల్ల ఎవ్వరూ కూడా ఎక్కువ చేసుకోలేరు. వీటన్నిటి విషయం అన్యులకైతే ఎట్లా చేయాలి, ఏమి చేయాలి, ఎందుకంటే వారికి దేవుడు లేదు, వారికి ధైర్యము లేదు, వారికి నిరీక్షణ లేదు. మనకైతే నేను చింత చేయను, నా దేవుడు నా కొరకై దాచించినాడు మేలులు, దేవుడు నా కొరకై సిద్ధపరిచి ఉన్నాడు, దేవుడు నా కొరకై మరుగైన స్థలాలలో దీవెనలు ఉంచినాడు అని మనకు నిరీక్షణ ఉంటుంది. కానీ అన్యజనులకు ఉండదు. అందుకోసమే ఇక్కడ మత్తయి సువార్తలో మనం చూస్తుంటాం, అన్యజనులైతే వీటన్నిటి గురించి చింత చేస్తారు, ఇవన్నీ కూడా మీకు కావాలనని మీ తండ్రికి తెలిసే ఉన్నవి. హల్లెలూయా. మనకు ఏవేవి కావాలనో, దేని గురించి మనకు చింత రాబోతుందో, మనకంటే ముందే మనకు ఏవేవి కావాలో, ఏవేవి అక్కరగా మనకు ఉన్నవో, అవసరమై ఉన్నదో అవన్నీ కూడా ఆయనకు ముందే తెలిసింది.
మనకు అవసరమైంది ఏమంటే దేవుడు, దేవుని సన్నిధి, దేవుని బోధ, దేవునికి ప్రార్థన చేయడం మనకు అవసరము. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మనకు ఏవేవి అక్కరగా ఉన్నావో అవన్నీ కూడా మనకంటే ముందుగా ఆయనకు తెలిసే ఉన్నవి. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. అందును బట్టి ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేది ఏమంటే, మీరు దేనిని గూర్చి చింత చేయొద్దండి. మరియా ఏ విధంగా ఉత్తమమైనది ఏర్పాటు చేసుకొని ఆయన పాదాల దగ్గర కూర్చోయిందో, మీరు కూడా నా సన్నిధిలో ఉత్తమమైనటువంటి నా బోధను, ఉత్తమమైనటువంటి నా సన్నిధిని ఏర్పాటు చేసుకుని నా సన్నిధిలో ఉన్నారు కదా, మీకు ఏవేవి అక్కరగా ఉన్నవో నాకు తెలిసే ఉన్నవి, అవన్నీ కూడా నేను మీకు ఇస్తాను అంటూ ఉన్నాడు యేసయ్య. హల్లెలూయా. 33వ వచనము, కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి అదే చింతిస్తుందంట. హల్లెలూయా. రేపటిని గూర్చి చింత చేసే పని లేదు, రేపటిని గూర్చి ఆ దినమే ఆలోచన చేస్తుంది. మనకేమేం కావాలో అన్నీ కూడా ఒదిగించేదిగా ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేది ఏమంటే, మీరు దేనిని గూర్చి కదా, ఈరోజు మీరు ఏ చింతతో, ఏ బాధతో, ఎప్పుడు ఇస్తాడు దేవుడు మార్తా అన్నట్టుగా మనము విచారంతోనూ మనం ఉంటూ, నీకు చింత లేదా ప్రభా, నీకు ఇయ్యాలని నీకు తెలియదా నాకు ఇవ్వాలని అని ప్రభు మీద మనం బేజారు చేసుకుంటూ ఉన్నాం మేము. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తూ ఉన్నాడు, మీరు దేనిని గూర్చి చింత చేయొద్దండి. మీ పిల్లల గూర్చి కానీ, వారి భవిష్యత్తుల గూర్చి కానీ, స్థలాల గూర్చి కానీ, ఇల్లు గూర్చి కానీ, పొలాలు గూర్చి కానీ, మరి దేనిని గూర్చి కూడా మీరు చింత చేయొద్దండి. ఉత్తమమైనది ఏర్పరచుకోండి. ఆయన పాద సన్నిధిలో ప్రార్థనలు, విజ్ఞాపనలు, కృతజ్ఞతాపూర్వకంగా విన్నపాలను తెలియజేయండి. పరలోకమందున్న మన తండ్రి మనకు అక్కరగా ఉన్నవి, మనకు కావలసినవన్నీ కూడా మనకు ఒదిగించి అనుగ్రహించేటువంటి పరమ తండ్రి మనకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా చెప్తారా చింతించొద్దండి అని? అయితే మన ప్రభు మనకు ధైర్యం ఇస్తూ ఉన్నాడు, చింత చెయ్యొద్దు, చింత చెయ్యొద్దు, నేనున్నాను, నేను నిన్ను గుర్చి ఏం చేస్తున్నాను, ఏం చేస్తాడంట? మనల్ని గూర్చి చింత చేస్తూ మన కొరకై తండ్రికి మన పక్షాన ప్రార్థనలు విజ్ఞాపనలు తండ్రికి చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అంత గొప్ప తండ్రిని మనము కలిగి ఉన్నాము. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తూ ఉన్నాడు, చింత చేయొద్దండి. చింత చేసేది మానివేద్దాం, ప్రార్థన చేయడం మొదలు పెడతాం. హల్లెలూయా. దేవుడు ఈ పరిశుద్ధ లేఖన భాగములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.